Hello everyone, welcome back to my channel Bhargavi Veeresh. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీలో ఎవరన్నా కందా కోడిగుడ్డు పులుసు ట్రై చేశారా? ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి. ఎందుకు అంటే ఇంత టేస్టీ ఫుడ్ ఇప్పటి వరకు ఎలా మిస్ అయ్యామో అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా కేజీ కంద తీసుకుని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 2 పెద్ద ఉల్లిపాయలు, 10 పచ్చిమిర్చి, 3 టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. డజన్ గుడ్లు ఉడకపెట్టి పెంకు తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక పెద్ద కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాక అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఆ తరువాత 1 టీ స్పూన్ పసుపు వేసి వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలు వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. అవి మగ్గిన తరువాత ఒకసారి కలుపుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇందులో ముందే సాల్ట్ వేసుకోకూడదు, వేసుకుంటే కంద ముక్కలు మగ్గవన్నమాట. అందుకే సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలి. కారం వేసి కలుపుకున్న తరువాత కాసేపు మగ్గనిచ్చి అందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ తరువాత చింతపండు పేస్ట్ వేసి కలుపుకోవాలి. తరువాత అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని కలుపుకుని కంద ముక్కలు కాస్త మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. కంద ముక్కలు కాస్త మెత్తపడ్డాక అందులో ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. తరువాత ఒకసారి కలుపుకుని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం బెల్లం తురుము వేసి కలుపుకుని కూర దగ్గరికి ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి.
ఆ తరువాత కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుని కూర దగ్గరికి ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. సో చూశారు కదా కంద కోడిగుడ్డు పులుసు టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling. Thank you very much.